చింటూ రోహిణి కన్న కొడుకు అని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న మీనా అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకరోజు బాలు అయితే కారులో వెళ్తూ ఉండగా రోహిణి తల్లి సుగుణమ్మ, చింటూ ఇద్దరూ కూడా రోడ్డు మీద నిలబడి ఉంటారు. అప్పుడే ఇక బాలు వాళ్ళిద్దరినీ చూసి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి బాలు అయితే, అమ్మా మీరా, ఏరా చింటూ ఎలా ఉన్నావు అని అంటూ ఉంటే, ఏంటమ్మా ఇలా రోడ్డు మీద నిలబడ్డారేంటి, ఫోన్ చేస్తే నేను వచ్చేవాడిని కదా అని అంటూ ఉంటాడు బాలు. ఏం లేదు బాలు, హాస్పిటల్లో చూపించుకోవడానికి వచ్చాను. ఎందుకో చింటూ తలపోటు అని చాలా ఏడుస్తున్నాడు, అందుకే తీసుకొచ్చాము. స్కానింగ్ అయి తీశారు, వాడికి ఏవో ఇంజక్షన్లు కూడా చేయాలని డాక్టర్లు చెప్పారు అని అంటూ ఉంటుంది సుగుణమ్మ అయితే. అప్పుడే బాలు అయితే, అవునా, ప్రమాదమేమీ లేదు కదా అని బాలు కంగారు పడుతూ అడుగుతూ ఉంటే, ప్రమాదమేమీ లేదు బాబు, ఇప్పుడు మా అమ్మాయి దగ్గరికి వెళ్ళాలని నుంచున్నాను అని అంటూ ఉంటుంది సుగుణమ్మ అయితే. అప్పుడే ఇక సుగుణమ్మ తీరా మా అమ్మాయి దగ్గరికి వెళ్ళాలనేసరికి రూమ్కి తాళం వేస్తుంది, అందుకే ఊరికే వెళ్ళిపోదామని ఇక్కడే నుంచున్నాను అని అనడంతో, అయ్యో డాక్టరు 3 రోజులు వరుసగా ఇంజెక్షన్ చేయించుకోమని చెప్పారు కదా, మీరు మా ఇంటికి రండి చెప్తాను అని బాలు బలవంతంగా సుగుణమ్మని చింటూని అయితే ఇంటికి తీసుకువస్తాడు. అప్పుడే ఇక ప్రభావతి వీళ్ళిద్దరిని చూసి అంటూ ఉంటుంది, మళ్ళీ వీళ్ళని ఎందుకు తీసుకొచ్చావు, అసలే మన ఇల్లు సరిపోక మీరు హాల్లో పడుకుంటున్నారు కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ప్రస్తుతానికి శృతి వాళ్ళ గది ఖాళీగానే ఉంది కదా అని బాలు అయితే అంటాడు. చింటూని సుగుణమ్మని చూసి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. పాపం వీడికి ఏదో ప్రాబ్లం ఉంది, 3 రోజులు వరుసగా ఇంజక్షన్లు చేయాలని డాక్టర్లు చెప్పారు, అందుకని ఇక్కడి నుంచే వెళ్తాడు హాస్పిటల్కి అని చెప్పేస్తాడు బాలు అయితే. అప్పుడు ఇక ప్రభావతి ఇక చాలా తిట్టుకుంటూ ఉంటుంది. ఇల్లు సత్రం అయిపోయింది అని అంటూ తిట్టుకుంటూ ఉంటుంది. తరువాత ఇక రోహిణి అయితే చింటూ అలాగే సుగుణమ్మని గదిలోకి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళాక ఇక మీనా అయితే వాళ్ళకి కాఫీ ఇద్దామని కాఫీ చేసి ఆ గది దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడే ఇక ఏంటమ్మా చింటూకి ఏమన్నారు అని అడుగుతూ ఉంటే, చింటూకి ఏదో తలలో ఏదో ప్రాబ్లం ఉందంటమ్మా, ఇంజక్షన్లు చెయ్యాలని చెప్పారు అని అంటూ సుగుణమ్మ చెప్తుంది. కన్న తల్లినయ్యుండి కన్న కొడుకుని పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నాను అంటూ ఇక రోహిణి అయితే చింటూ తల్లినంటూ తనే నిజాన్ని తన నోటితోనే బయటపడుతూ మీనాకి అడ్డంగా దొరికిపోతుంది. చూశారుగా ఫ్రెండ్స్, చింటూ రోహిణి కన్న కొడుకు అన్న నిజాన్ని తెలుసుకొని ఇప్పుడు మీనా ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.